Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. TDP కి పట్టిన దరిద్రం వదిలిపోయింది ఏంటి అని ఆలోచిస్తున్నారా? ఖచ్చితంగా తెలియజేస్తాను. విషయం ఏంటి అంటే, ఏ మీడియాలో ఎప్పుడు ఎవరో చెప్పలేదు, నేను మాత్రమే చెప్పాను. అదేంటి అంటే prashant kishor. ఈ prashant kishor తెలుగుదేశం పార్టీకి వర్క్ చేస్తున్నాడు అని ఎప్పుడైతే వచ్చాడో అప్పుడు మీరు గమనించినట్లయితే ఆ వీడియోలో నేను చెప్పా. ఎందుకంటే chandrababu naidu గారు సుదీర్ఘమైన అనుభవం గలవాడు, దానికి తగినట్టుగా అధికార వైఎస్ఆర్ పార్టీ పైన వ్యతిరేకత ఉన్నది, మరలా తెలుగుదేశం పార్టీతో జనసేన పొత్తులో ఉన్నది. ఇక అంతకంటే ఏం కావాలి ఈ కూటమి గెలవటానికి? prashant kishor అవసరమా అని చెప్పేసి prashant kishor వర్క్ చేస్తాడు అన్నప్పుడే చెప్పా. అయితే తెలుగుదేశం పార్టీ అదృష్టమేమో కానీ తాజాగా వచ్చిన వార్త ప్రకారం prashant kishor అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీకి పని చేయను అని చెప్పేసి తప్పుకుంటున్నాడట. సో ఇది తెలుగుదేశం పార్టీ కూటమికి మంచి శుభ పరిణామమే. ఎందుకంటే చెప్తాను మీకు, మామూలుగా ఇప్పుడు prashant kishor మంచి వ్యూహకర్త అనుకుందాం. అతను నిజంగా అంత మంచి వ్యూహకర్త అయినప్పుడు మరి అతను పార్టీ పెట్టాడు కదా బీహార్లో, మరి ఆ పార్టీని అన్ని రాష్ట్రాల్లో పెట్టుకొని గెలిపించుకోవచ్చుగా, ఎందుకని? కానీ ఈయన మాత్రం ఎక్కడ ఏ పార్టీకి గెలిచే అవకాశం ఉంటే వాళ్ళ పక్కకి వెళ్ళిపోయి నేను వ్యూహాలు రచించాను, వీళ్ళు గెలిచారు అని చెప్పేసి ప్యాకేజీలు తీసుకుంటారు. సరే, వాళ్ళు ఎందుకు ఇస్తారు? ఏ ఒక్క అవకాశం కూడా మనం వదులుకోకూడదు, ఖచ్చితంగా గెలుపు అనేది మన లక్ష్యం. ఇప్పుడు గెలవకపోతే మన పరిస్థితి ఏమైపోతుందో ఊహించుకోలేము అనే పరిస్థితుల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఏ ఛాన్స్ వదులుకోకూడదు అనే ఉద్దేశంతో prashant kishor అనే వ్యక్తిని కూడా దగ్గరికి తీసుకుంటూ ఉంటారు. మనం రెండు వేల పద్నాలుగులో తీసుకున్నట్లయితే నరేంద్ర మోదీ గారు ప్రధాని అయ్యారు కదా, అప్పుడు బీజేపీకి ఆయన పనిచేశాడు. సో అప్పుడు బీజేపీకి prashant kishor అనే వ్యక్తి పని చేసినా చేయకపోయినా మోదీ గారే అధికారంలోకి వచ్చేవాళ్ళు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు వరకు కూడా, అంటే పది సంవత్సరాల క్రితం నుంచి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. మీరు గమనించినట్లయితే ఆంధ్రప్రదేశ్ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గెలిచిన సీట్లే అక్కడ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి గల కారణాలు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తారు, వైసీపీ వాళ్ళు చెప్తారు, ఎవరనేది ఇదే చెప్తారు. మరి అటువంటి క్రమంలో ఆంధ్రప్రదేశ్ని అడ్డగోలుగా విభజించిన తర్వాత పోనీ తెలంగాణలో ఏమైనా కాంగ్రెస్ పార్టీ గెలుపొందిందా ఎంపీ సీట్లు అంటే అది లేదు. ఆంధ్రప్రదేశ్లో అసలు లేదు, తెలు మరి తెలంగాణలో ఏమీ లేదు. దానికి తగినట్టుగా పది సంవత్సరాల నుంచి ప్రజల్లో వ్యతిరేకత. ఈ నేపథ్యంలో బంపర్ మెజారిటీతో నరేంద్ర మోదీ గారు రెండు వేల పద్నాలుగులో గెలిచారు. సో దానిని కాస్త ఆయన అకౌంట్లో వేసుకున్నారు prashant kishor. సో అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో తీసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఇదే ప్రశాంత్ కిషోర్ని వ్యూహకర్తగా ఉపయోగించుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. సరే, prashant kishor పని చేసినా చేయకపోయినా అప్పుడున్న రాజకీయ పరిస్థితుల రీత్యా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అవుతారు అని అప్పుడు అన్ని సర్వేలు చెప్పినాయి. సో దానికి తగినట్టుగా ఆ prashant kishor కూడా ఉన్నాడు. సో prashant kishor ఏమంటాడు, ఇదిగో నా వల్ల నేను గెలిపించానని చెప్పి సరే ఆయన ప్యాకేజీలు ఆయన తీసుకుంటూ ఉంటాడు.
ఇప్పుడేంటి, తెలుగుదేశం పార్టీకి తెలుగుదేశం పార్టీలో ఉన్న కూటమికి అను సానుకూలంగా ఉంది కదా, ఈ నేపథ్యంలో నేను తెలుగుదేశం పార్టీకి పనిచేస్తా అన్నాడు. సో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏంటి అంటే సర్లే సావని ఇక చేసేది ఏముంది, మరలా ఈ ఛాన్స్ కూడా ఎందుకు పోగొట్టుకోవాలి అని అనుకున్నారో ఏమో కానీ అప్పట్లో వాళ్ళు welcome చేశారు. దానిని కూడా నేను ఖండించాను. మీరు గుర్తుంచుకున్నట్లయితే chandrababu naidu గారు అంతకుముందు ఏ prashant kishor పనిచేశాడు అని మూడు సార్లు ముఖ్యమంత్రి అయ్యారు. రాజశేఖర రెడ్డి గారు రెండుసార్లు ముఖ్యమంత్రి అయ్యారంటే ఏ prashant kishor పనిచేశాడు? అంతెందుకు, కళ్ళ ముందు మొన్న రేవంత్ రెడ్డి గారు గెలిచారు కదా, ఏ prashant kishor పనిచేశాడని. సో అక్కడ ప్రజలు ప్రజలు ఏ నాయకుడి పైన నమ్మకం ఉంటే వాళ్ళకే మద్దతు తెలుపుతారు. అంతేగాని Prashant Kishore లేకపోతే ఇంకొక కిషోరో వస్తే వాళ్ళు ఓట్లేసే రకం కాదు. ప్రజలు చాలా క్షుణ్ణంగా అన్నీ పరిశీలిస్తూ ఉంటారు. సో ఇక్కడ chandrababu naidu గారు కూడా prashant kishor గారిని వస్తానంటే వద్దు బాబు అని చెప్పొచ్చు. పోనీ ఆర్థికంగా చాలా స్ట్రాంగ్గా ఉంది కదా వైసీపీ, అధికారంలో ఉన్నారు కాబట్టి, మరి ఈ prashant kishor వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని గెలిపిస్తాను అంటే జగన్మోహన్ రెడ్డి గారు వద్దంటారా? మరి ఎందుకని వెళ్ళడు అంటే వీడి చేతిలో ఏం ఉండదు అక్కడ, కానీ బిల్డప్ అనమాట, నేను గెలిపిస్తాను అనేది. సరే గెలిపించే లెక్క అయితే ఇక్కడ తెలుగుదేశం పార్టీలో పది రూపాయలు ఇచ్చే లెక్క అయితే వాళ్ళు వెయ్యి రూపాయలు ఇస్తారు కదా, మరి అక్కడికి వెళ్ళి డీల్ సెట్ చేసుకోవచ్చుగా, ఐదు రేట్లో పది రేట్లో వాళ్ళని అడిగితే సరే నీకు ఎంత కావాలంటే అంత ఇస్తాము, నేను మాత్రం అధికారంలోకి రావాలి అని జగన్మోహన్ రెడ్డి గారి కండిషన్ ఉంటుంది. సో బ్రహ్మాండంగా వీళ్ళు ప్యాకేజ్ ఇస్తారు, బ్రహ్మాండంగా వ్యూహాలు రచించు. చేయలేడు, ఎందుకంటే ఆడి వల్ల కాదు అది. కాకపోతే ఇదిగో ఎటు ప్రక్కన గెలిచే ఊపు ఉంటే అటు ప్రక్క వెళ్ళిపోయి ఇదిగో నా వల్లే గెలిచింది అని బిల్డప్పించుకొని సరే వాడు మాట్లాడుకున్న ప్యాకేజీలు ఏవో చేసుకుంటారు. తీరా వాళ్ళు చేసే పనులేంటి, సర్వేలు చేస్తారు, లేదా ఈ టైటిల్ పెట్టండి అంటారు, లేదా ఈ పథకాలు పెట్టండి అంటారు. దీనివల్ల ఏమవుతుంది, అటు రాష్ట్రం కావచ్చు లేదా దేశవ్యాప్తంగా చేస్తే దేశం కావచ్చు, సర్వనాశనమే. ఈ సంక్షేమ పథకాలు ఇవే, ఇవి తప్ప ఇది డెవలప్ చేస్తాము, ఈ విధంగా డెవలప్ చేస్తాము అనేది ఉండదు. ఆడు చెప్పే వ్యూహాలన్నీ కూడా ఇదిగో వాళ్ళు వీళ్ళని అటాక్ చేయాలి, వీళ్ళు వాళ్ళని అటాక్ చేయాలి, ఆ టైంలో ఇది జరగాలి, ఈ టైంలో అది జరగాలి, లేదా ఈ పథకం పెట్టాలి, ఈ మహిళల్ని అట్రాక్ట్ చేయాలి, లేదా ఈ ఎంప్లాయీస్ని లాగాలంటే ఈ వ్యూహం రచించాలి. ఇది తప్ప రాష్ట్రం దేశం అభివృద్ధి చెందవాలి అసలు ఆలోచన వాడికి ఉండదు. ఎందుకంటే వాడికి కావాల్సిన డబ్బులు వాడికి ప్యాకేజ్ అంతే. రాష్ట్రం ఏమైపోతే ఏంటి, దేశం సర్వనాశనం అయితే ఏంటి, యువత భవిష్యత్తు పాడైపోతే వాడికి ఏంటి. సో ఇప్పటికైనా సరే రాజకీయ నాయకులు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, కావాల్సింది వ్యూహకర్తలు కాదు, మీ కమిట్మెంట్. అదేవిధంగా ప్రజల పట్ల చిత్తశుద్ధి, ఏం చేయాలి, ప్రజా సమస్యలు ఎలా తీర్చాలి, ఏ విధంగా చూసుకోవాలి. ఇంతేగాని ఏ కాడికి ఆ వ్యూహకర్త రావాలి, లేకపోతే నేను ఇది ఈ ప్లాన్ వేయాలి, ప్లాన్లు వేస్తే వర్కౌట్ అవ్వండి, గుర్తుంచుకోండి. ఇవాళ కాకపోతే రేపైనా ఎప్పటికైనా సరే ఒక నాయకుడిగా పిలువబడ్డారు, మనసులో ప్రజల మనసులో చిరస్థాయిగా నిలిచిపోతున్నారు అంటే వాళ్ళు ప్రజా సమస్యల పట్ల కమిట్మెంట్తో ఉన్నవాళ్ళు.
అందుకనే అన్నగారు ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి రాజశేఖర రెడ్డి గారి వరకు కూడా ఏ ఒక్కరైనా సరే ప్రజా సమస్యలు తెలుసుకున్న వాళ్లే ప్రజల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోతారు. అలా కాకుండా తాత్కాలికంగా నేను ఇప్పటికిప్పుడు ముఖ్యమంత్రిని అయిపోవాలి, నాకు ఈ పథకాలు ఇచ్చేస్తే అయిపోతాను, లేకపోతే ఈ గొడవలు జరిగితే నా మీద సింపతి వచ్చేస్తుంది అని అనుకుంటే అసలు ఆ రాజకీయ నాయకులు గట్టిగా చెప్పాల్సి వస్తే ఇంకో ప్రభుత్వం మారినమ్మటే మర్చిపోతారు. సో ఏ రాజకీయ నాయకులైనా కానీ ప్రజల పట్ల చిత్తశుద్ధితో పనిచేయండి, ప్రజా సమస్యలు పరిష్కరించండి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయండి. అంతేగాని వ్యూహకర్తలో ఇంకోటి స్ట్రాటజీలు వేస్తేనో రాజకీయ పార్టీలు అభివృద్ధిలోకి వస్తాయి లేకపోతే అధికారంలోకి వస్తాయని చెప్పేసి అలా వాళ్ళకి వందల కోట్ల ప్యాకేజీలు చెల్లించి అనవసరంగా లేనిపోయినవి చేసుకోవడం తప్ప ఏం ఉపయోగం ఉండదు. పైగా ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉండగా జరిగినాయి అంటున్నారు చూసారా, అవన్నీ కూడా prashant kishor గారి వ్యూహాల్లో భాగమే అని చెప్పేసి ముఖ్యంగా కోడికత్తి సీనుకు సంబంధించిన అంశం. ఇప్పుడు అదేమైంది, ఏకు మేకయింది. అది నిజంగానే prashant kishor ఇచ్చాడా, లేదా యాదృశ్చికంగా జరిగిందా, లేకపోతే యాదృశ్చికంగా జరిగినా కానీ అది prashant kishor అకౌంట్లో పడిందా తర్వాత విషయం. నిజంగా అది prashant kishor వ్యూహం అయితే మాత్రం అది జగన్మోహన్ రెడ్డి గారికి పెద్ద మైనస్ అయింది. ఎందుకంటే ఆయన వ్యూహం రచించాడు, ఆ వందల కోట్లు వెయ్యి కోట్లు లేకపోతే రెండు వందల కోట్లు ఐదు వందల కోట్ల ప్యాకేజ్ తీసుకుని పక్కెళ్ళిపోతాడు. కానీ ఇక్కడ ఫలితం అనుభవిస్తుంది ఎవరు? అఫ్కోర్స్ అధికారం రావచ్చు, కానీ అక్కడ జరిగిన ఘటన మాత్రం వీడట్లేదు కదా. రేపు పదవి పోయినా కానీ ఆ కేసు వెంటాడుతానే ఉంటుంది. సో ఈ విధంగా ఇట్లాంటి కుట్రపూరితమైన వ్యూహాలు రచించే ఈ Prashant Kishorని ఏ రాజకీయ పార్టీలు కూడా దగ్గరకు రానియకుండా వాడు సావేదో వాడు సావనివ్వండి, లేదా వాడి పార్టీని పెట్టుకుంటే అన్ని రాష్ట్రాల్లో పెట్టుకోమనండి, అధికారంలోకి తెచ్చుకోమనండి. అంతేగాని రాజకీయ పార్టీ నేతలు ఎవరైనా సరే దగ్గరికి రానిచ్చారంటే మాత్రం చివరికి మీరు ప్రజలకు దూరం అవుతారు. అది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కూటమికి పట్టిన దరిద్రం వదిలిపోయింది ఈ prashant kishor తెలుగుదేశం పార్టీకి దూరం అవటం వలన అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.